నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల కోలాహలం కనిపిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే చాలా మున్సిపాలిటీలో బోగస్ ఓట్లు ఉన్నాయని చెప్పి బీజేపీ నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మున్సిపల్ అధికారులను కలిసి తమ రిప్రజెంటేషన్లు కూడా ఇస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం Madaramలో ఉన్నాం.
మేము ప్రజెంట్లో ఏంటంటే పార్టీ కార్యకర్తలైనా సరే గ్రౌండ్లో నుంచి కష్టపడుతూనే ఉన్నాం. ఆ యొక్క దురదృష్టం ఏంటంటే గ్రౌండ్ కాదు కదా, అండర్ గ్రౌండ్కి వెళ్ళినా సరే కనబడనటువంటి వ్యక్తులు ఆ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి సంబంధం లేదు, సొంత ఇల్లు లేదు, అయినా సరే వాళ్లకు ఏ రాష్ట్రాల నుంచి వచ్చినా కానీ ఈ మన గ్రామంలో ఓటరు రూపంలో జాబితాలో చేర్చడం జరిగింది. ఎవరైతే ఇప్పుడు ఈఓ ఉన్నారో మన విలేజ్కి సంబంధించిన సెక్రటరీ వాళ్ళే కానివ్వండి, మన విలేజ్లో కనీసం వాళ్ళ పేర్లు కానీ ముఖాలు కానీ ముఖ పరిచయం లేనటువంటి వ్యక్తులను మినిమం ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క వార్డుకు వచ్చేసి ఎనభై నుంచి తొంభై ఐదు మంది చొప్పున నాలుగు వార్డులలో వందల యాభై ఓట్లకు పైచెలకు ఉన్నటువంటి సభ్యులు గ్రామంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్కి గిట తెలియదు వాళ్ళు ఎవరు అనేది, ఎక్కడ ఉన్నారు అనేది. కనీసం మొన్న వెళ్ళి మనం చెప్పినాము మున్సిపల్ ఆఫీసర్కి గిట మనం కంప్లైంట్ ఫిర్యాదు చేస్తే మేము చెయ్యలేము, మండల్ స్థాయిలో ఎవరైతే ఎంఆర్ఓ ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళే తీసేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో ఏదైతే మేము ఫిర్యాదులు చేసినామో చేసినప్పుడు మాదారానికి ఎంఆర్ఓ గారు మన ఆర్ఐ గారు వచ్చేసి పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నట్లు చేసినా కానీ ఇప్పటికీ మళ్ళీ అదే కంటిన్యూ వస్తూ ఉన్నాయి. వాటిని దయచేసి ఏంటంటే ప్రతి ఒక్కరు దీంట్లో ఎవరి నిస్వార్థం లేకుండా వాళ్ళని ఎంక్వైరీ చేసి ఒకవేళ వాళ్ళు గ్రహ ఎవరైతే ప్రజెంట్లీ రాజకీయ పక్షంగా ఏంటంటే మనం ఒకటి ఎంత బోగస్ ఓట్లనే భావిస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే నిధులు వస్తున్నాయో పంచాయతీలకు, కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరు ఓటరు పైన వ్యక్తి పైన వచ్చేటటువంటి నిధులు దారి మరలించి ఎవరైతే రాజకీయంగా సర్పంచులు ఇన్ని రోజులు పరిపాలించినారో ఆ అమౌంట్ రూపంలో వేరు పక్కదారికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కనీసం ఏంటంటే ఇప్పుడైనా వీటిని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి దుర్మార్గపు చర్యలు మరి ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా చేయకుండా, ఎందుకంటే మా ఆధారమే అని మేము భావించి ఏదో వినతి పత్రం ఇద్దామని మొన్న వెళ్తే ఒక్క ఇంటి పైన తొంభై ఓట్లు ఉన్నాయనేది కూడా తెలిసింది. ఆ రోజు మాత్రమే తెలిసింది మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే. ఒక్క ఇంటి పైన తొంభై ఓట్లు అంటే ఆషామాషి కాదు ఇది. ఒక్క ఓటు ద్వారా రిజల్ట్ తేడా అయితే ఐదు సంవత్సరాలు కింద గ్రౌండ్ నుంచి ఏదో సేవ చేద్దామని ఆశతోటి నిస్వార్థంగా వచ్చేటటువంటి రాజకీయ నాయకుని భవిష్యత్తు తుంగలో తొక్కేటటువంటి నిర్ణయాలు కేవలం అధికారం ఉందనే అహంకారంతో చేసుకుంటున్నారు కనుక దయచేసి వీటిపైన పూర్తి స్థాయి విచారణ జరిపి నిజంగానే ఉన్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మేము బి యాక్సెప్ట్ చేస్తాం.